మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజైతే మనము మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. మొన్నటిని అనుకుంటున్నాను నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలని, కానీ చేయలేదు. ఈరోజు చేద్దాము. ఇదిగోండి, ఈ యొక్క నల్లేరు, ఇక్కడ మన దగ్గర నల్లేరు 4 పలకలు ఉంది కదా, 3 పలకలు 2 పలకలు కూడా ఉంటాయంట. నేను మొన్న విన్ని షాక్ అయిన, హో ఇక ఇలా ఎన్ని రకాలు ఉంటాయా అని. ఇదిగోండి, మన మొక్కలను చూపించేసి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తాను. దాంతోపాటు ఇంకొక పని చేయాలి. ఇదిగోండి, డ్రాగన్ మొక్కలు చూద్దాం రండి. అందరివి డ్రాగన్స్ మంచి కలర్ కనిపిస్తాయి, మన ఎందుకు కనిపించవట్లా అనుకున్నాను. ఈరోజు పాపం అవి కూడా, సార్ నువ్వు ఎందుకు అట్లా ఫీల్ అవుతావు, నేను వస్తానులే ఆ కలర్ అనేసి కలర్ వచ్చినట్టు అనిపించింది. ఎప్పుడు కూడా మనకి ఇలా లైట్ మెరూన్ షేడ్ అట్లాంటి షేడ్స్ రావన్నమాట. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇప్పుడు చెట్టు కింద 1 2 3 4 5 6 7 8, ఇదిగోండి 9, అక్కడ ఒకటి వచ్చింది కానీ పోయింది. 10 11 ఉన్నాయి. ఈ చెట్టుకు 11 ఉన్నాయి. ఇదిగోండి, నేను పచ్చిమిర్చి అయితే తెంపుకుపోయాను. ఈరోజు పప్పుచారులకి ఇవే వేశాను. ఇంకా ఇవి కూడా మంచి కలర్ వచ్చాయి. దీనికి రెండే ఉన్నాయి, 3 ఉన్నట్టు అనిపించింది కానీ మూడిట్లో రెండే ఉన్నాయి. సరిపోతే లేని రెండు వచ్చినా చాలు, అవి మంచిగా హెల్తీగా ఉంటే సరిపోతుంది. దాంతో ఒకటి పండు పారిపోయింది కదా, ఇదిగోండి దీన్ని కూడా ఇంత పెద్దగా అయినాక పండు పారిపోయింది. కొన్ని కొన్నిసార్లు ఫ్లవరింగ్ వచ్చాక కూడా ఎల్లోయిష్ ఫామ్లోకి వచ్చేస్తాయి. దీనికి 3 4, అక్కడ ఒకటి 5, కిందికి ఇంకోటి ఉంది 6 7 8 ఉన్నాయి. దీనికి 8 ఉన్నాయి, దానికి 10 ఉన్నాయి. నీళ్ళైతే పోద్దాం, పాపం పొద్దునుండి పొద్దున కూడా పోయలేదు. వంకాయ చెట్టుకి నీళ్ళు ఎక్కువ పోయకపోతే ఈ యొక్క మొక్కకి లోపల సీడ్స్ అనేటువంటివి, కాయలో సీడ్స్ అనేటువంటివి ఫామ్ అయిపోతాయి. ఇదిగో మనం విత్తనాలు పెట్టిన మొక్కలలో కూడా కుండీలలో కూడా నీళ్ళు పోసుకుందాము. ఈ చేతి అయితే తడతడా అంటుంది. ఇదిగోండి, ఒక వర్షం పడిన తర్వాత ఈ యొక్క అంజీర్ మొక్కకైతే కొత్త చిగురులు వస్తాయి, ఎంత మంచిగా అనిపిస్తుంది. అలా కొత్త చిగురు వచ్చింది కంపల్సరీ కాయలు వస్తాయి. కానీ మునగ చెట్టు కూడా బాగానే వస్తుంది. నాకు కాయలు రాకుండా సరే ఆకు వచ్చిన చాలా అని ఫిక్స్ అయిపోయాను. రోజు ఒక కొమ్మ తెంపుకొని ఒక రెమ్మ తెంపుకొని వేసుకున్న చాలా. కూడా అంజీరు చూడు ఎంత బాగున్నాయో. ఎందుకంటే దీనికి నెక్స్ట్ ఇంకా ఇది ఒక్కటే ఉంది మనకి కాపు రావాల్సింది. దీన్ని చూసి నేను కాయన అనుకున్నాను, కాదు కాయ కాదు, సైడ్ బ్రాంచ్ అన్నమాట.
బాగా కాయ వచ్చిందా అనుకున్నా. నేను స్టార్టింగ్లో చూసినప్పుడు చాలా ప్లేసెస్లో దీన్ని చూసి కాయ అనుకున్నాను. కాయ వస్తే ఇలా బయటికి రాదు. ఈ యొక్క మోలు ఉంది కదా, అక్కడ ఇలా సర్కిల్ ఫేజ్లో వస్తాయి, సర్కిల్ షేప్లో వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడేమో రెడ్డిష్లో వచ్చింది. ఇదేంటో అంటే ఇక్కడికి వెళ్ళి ఇంకొకటి కనుపు పైకి స్టార్ట్ అవుతుందేమో. ఈ స్టేజ్లో కూడా కాయలు వస్తాయి, ఈసారి వస్తాయి అనుకుంటున్నాను, చూద్దాం. ఇంకోండి ఒకదానికి 8, ఒకదానికి 10 ఉన్నాయి కదా. 1 2 3 4 5, ఓహో అక్కడ కూడా ఉందమ్మా 6, ఓహో దీనికి కూడా 7 మస్తు ఉన్నాయి, 8 ఉన్నాయి దీనికి కూడా. మళ్ళీ ఒకసారి లెక్క పెడదాము. 1 2 3 4 5 6 7 8 వచ్చాయి దీనికి కూడా. రెండు మొక్కలకి 8 8 ఉన్నాయి. ఓ ఈసారి నా కష్టానికి ఫలితం బాగానే ఉంది. దీనికి మాత్రం ఫస్ట్ కాపుగా 3 వచ్చాయి. వస్తాయి నెక్స్ట్ వీటికి కూడా. దీన్ని ఇలా సెట్ చేసుకోవాలి పైకి, లేకపోతే ఇలా కిందికి వాలిపోయినట్టుంది, మనకు వచ్చే పోయేటప్పుడు తగులుతూ ఉంటుంది. ఇదిగోండి, ఓ ఓపెన్ అయిపోయింది, పక్షి కూడా తినేసింది చూడండి. ఇదిగోండి ఇది అటు సైడ్ క్రాక్ వచ్చింది కదా. రేపు శనివారం కదా, వెంకన్న స్వామికి ప్రసాదం పెట్టడానికి వస్తాయి, తెంపుకుందామా అనుకున్నాను. నువ్వు ఎలా అనుకుంటావబ్బా, నేనే తెంపేసుకున్నాను అనేసి పక్షులు ఉన్నాయి. ఇదిగోండి 3 కాయలు వచ్చాయి. రేపటికైతే మనకి ప్రసాదానికి 2 వస్తాయి. ఇది క్రాక్ వచ్చేసరికి పక్షులు తినేసినట్టున్నాయి. మనకి కాయలు ఇంకా అంతే వస్తాయి. దీనికైతే కాయలు చూపించగా సీడ్స్ ఎంత మంచిగా ఉంటాయో చూపిస్తాను. అమ్మో ఆ వేలుతో ఫోన్ పట్టుకున్నా కానీ వేలు నొప్పి వస్తుంది, తడతడ అంటుంది. మీరు ఏమంటారు, తడతడ అంటారు ఏమంటారు, కానీ వేలు మనకి ఏదైనా ఐరన్ దాంట్లో కానీ డోర్లో ఇరుక్కపోతే చూడండి, అప్పుడు వేలు బాధ చెప్పుకోలేని తెలుసా, తడతడా తడతడా అంటది. అవును ఇప్పుడు మార్కెట్ ఏంటి పాలు తెచ్చుకోవడానికి పోవాలి. అందుకని ఈరోజు పాలు తెచ్చుకుంటే సండే రోజు మాత్రమే అఖిల్ పెరుగు తింటాడు, ఇంకెప్పుడు తిన్నాడు. అందుకోసం ఇదిగోండి మల్లెపూలు తెంపేశాను, కనకమరాలు. దాంతోపాటు రేపు శనివారం కదా, వెంకన్న స్వామికి ఇష్టమైనటువంటి తులసి మాల వేయడం కోసం తులసి ఇంత సరిపోతుంది. మళ్ళీ కావాలి కదా మనకి, ఉండండి. ఎందుకంటే మనము ఒకటి ఆకులు ఒకటేమో దాళాలు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇవి ఆగమన్నా ఆగట్లేవు. ఇదిగోండి ఈ చెట్టు పువ్వులు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి, చాలా బాగా అనిపిస్తాయి పువ్వులు అయితే. ఇదిగోండి వీటికి వచ్చేటువంటి కాయలు. దీనికి వచ్చే కాయ ఏంటంటే వైట్ కలర్లో వస్తుంది. ప్రతి దానికి లోపల చూడండి మిల్లిబగ్గు, గబ్బు చీమలు. దీనికైతే సపోటా కాయలు వస్తున్నాయి, పురుగు వస్తుంది. సీతాఫలాలు చూపిస్తానండి. నేనైతే నా ఫింగర్స్ని ఇలా పెట్టేసి ట్రైపోడ్ స్టాండ్ లాగా పట్టుకున్నాను. బస్ సీతాఫలం ఉన్నావా పోయినావా? అమ్మ ఉంది. ఇదిగోండి నా బుజ్జి సీతాఫల్. అమ్మ ఇప్పుడు పోతే నేను ఏడ్ చేస్తాను ఇంకా. సీతాఫల్ ప్లీజ్ పోకు. ఇంకోండి ఇక్కడ ఇంకొకటి, ఇంకేంటి ఇక్కడ కూడా కనిపించింది. మొన్నే మా వాడు చెప్పాడు, మమ్మీ నువ్వు కాయ వచ్చేంతవరకు పోతే ఏ ఫీల్ అవ్వద్దు మమ్మీ, అది కాయ వచ్చేంతవరకు నువ్వు దానిపైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దమ్మా అని. నిజమే, నేను కాయలు రాలేవనుకుంటే ఇగో దీనికి కూడా వస్తుంది. కాయలు రాకపోతే చాలా ఫీల్ అవుతాను. ఇగో దీనికి కూడా వస్తుంది. ఇదిగోండి నాకు అర్థమైంది ఏంటంటే కాయ వస్తుందా రాదా ఎలా తెలుసో ఒక్కసారి చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి దీని లోపల వస్తుంది చూడండి. అయ్యో టమాటా ఏంటి ఇలా అయిపోయింది, కుళ్ళిపోయింది. టమాటాలు తెంపేసుకుందాము.